ఈ సంఘాలు పెట్టినటువంటి మీటింగ్లలో రాజ్యాధికారం గురించి తప్పించి అందరూ ఏకం కావాలి, అందరూ ఏకం కావాలి అంటారు. అందరూ ఏకం అయ్యేది పార్టీలకు గంపగుత్తగా ఓట్లు ఇస్తుందకా లేకపోతే రాజ్యాధికారం కోసమా?
అంటే ఒకటి ఏంటంటే ఇప్పుడు ఎట్లుంటుంది సార్ అంటే జనరల్గా కూడా ప్రతి కాంగ్రెస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ కానీ, టీడీపీ కానీ, ఇంకా టీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ ఎన్ని పార్టీస్ ఉన్నా కూడా ఆ పార్టీలో తప్పకుండా కూడా అన్ని పార్టీల్లో గౌండ్లకు సముచిత న్యాయ స్థానం ఇచ్చిన తర్వాత వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఒక్కొక్క పార్టీ ప్రజాప్రతినిధులుగా గౌడ్స్కు ఏదైతే ప్రియారిటీ ఇచ్చినప్పుడు వాళ్ళు అసెంబ్లీలోకి వెళ్ళిపోవడానికే రాజ్యాధికారం దిశ. మన గౌడ్ల యొక్క ప్రజాప్రతినిధులు అసెంబ్లీలో ఉన్నప్పుడే, శాసనాలు తయారు చేసే అసెంబ్లీలో ఉన్నప్పుడే మన యొక్క గౌండ్లకు 40 లక్షల మంది ఉన్నటువంటి పాపులేషన్కు మనం న్యాయం చేయగలుగుతామనేటువంటి ఆలోచనతోనే చేయాలి తప్ప ఏ ఒక్క పార్టీ అక్కడ ఏజెండాగా పెట్టేసి అక్కడ పాపన్న జయంతి జరిపే సందర్భంలో తప్పకుండా మన టీఆర్ఎస్కే ఓట్లు వేయాలని చెప్పి కొంతమంది నాయకులు మాట్లాడడం జరిగింది అనేది నాకు వచ్చింది. కానీ అది పద్ధతి కాదు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగా చేసిందో అందరికీ తెలుసు. ఫస్ట్ 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు పరిపాలించినప్పుడు 2014 నుండి 19 వరకు చాలా బీభత్సాలు జరిగినాయి. కనుక గౌడ్లు అనేది ఎవరికైతే రాజకీయ ప్రాధాన్యతను ఇస్తారో, ఆర్థిక ప్రాధాన్యతను ఇస్తారో అప్పుడు మాత్రమే ముందుకెళ్తాం. ఇప్పటి వరకు కూడా టీఆర్ఎస్ సంబంధించినటువంటి ప్రభుత్వము సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి గౌడ కార్పొరేషన్ ఏర్పాటు చేసిందే తప్ప ఇప్పటి నుండి 8 సంవత్సరాలు అవుతుంది గౌడ కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు. గౌడ్లకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే వాళ్ళకు ఒక ఫండింగ్ ఇస్తే దానివల్ల చాలామంది కార్మికులకు కూడా లోన్లు ఇచ్చేటటువంటి అవకాశం ఉండే, కానీ అది కూడా ఇప్పటివరకు చేయలేదు. కనుక ఇవి చాలా సమస్యలు ఉన్నాయి. టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదో మేమే చేస్తున్నామటువంటి ప్రగల్భాలు పలుకుతుంది తప్ప అది నిజం కాదు.
ఆత్మగౌరవ భవనం కట్టిస్తాము, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ట్రస్ట్ పెడుతున్నాము అన్నట్టు కూడా డంకా బజాయిస్తుంది ప్రభుత్వం. మరి.
అంటే ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఏదైతే రెడ్లకు ఇప్పుడు అది తర్వాత వెలమలకు, తర్వాత ముదిరాజులకు, యాదవులకు, అన్ని కులాలకు ఇవ్వడం జరిగింది తప్ప ఓన్లీ గౌడ్స్కు మాత్రమే ఇచ్చిందనేది లేదు. ఇక తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కులాలకు, అన్ని వర్గాలకు కూడా వాళ్ళు కేటాయించడం జరిగింది. ఇప్పటివరకు దాని ప్రారంభోత్సవం జరగలేదు. దాని మీద ఒక సబ్జెక్టు కూడా ఇష్యూ జరిగింది. ట్రస్టా సొసైటీ అనే దాని మీద పోతుంది. ట్రస్ట్ వేసుకోవడం వల్ల టీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళే ఉంటారనేటువంటి అపోహ కూడా ఉంది గౌండ్లలో. దాని మీద కూడా కరెక్ట్ నిర్ణయం తీసుకొని దాన్ని కూడా నిర్ణయం తీసుకొని దాన్ని కరెక్ట్ చేయాలనేటువంటి అవసరం ఉందని చెప్పి చెప్తున్నారు.